నమస్కారం, welcome to Politikos Media. This is Kavitha. దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహారాష్ట్ర, ఝార్ఖండ్ ఎన్నికల ఫలితాలు రాని వచ్చాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాల ట్రెండ్ పై, పార్టీల పర్ఫార్మెన్స్ పై పూర్తి సమాచారం మా బ్యూరో చీఫ్ రాజమహేంద్ర అందిస్తారు. Over to you Rajamahendra.
Yes Kavitha, 288 assembly స్థానాలున్న మహారాష్ట్రలో నవంబర్ 20 తారీఖున ఎన్నికలు జరగగా ఈ రోజు లెక్కింపు కొనసాగుతుంది. అయితే మహారాష్ట్రలో చాలా పార్టీలు పోటీ చేశాయి. అయితే ఇక్కడ ఎస్పెషల్లీ అధికారంలో ఉన్నటువంటి మహాయుతి కూటమి, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి మహావికాస్ అఘాది రెండు కూడా ఒక కూటమిగా ఏర్పడి, అంటే ఇటు కాంగ్రెస్ ఈ మహాయుతి కూటమికి బీజేపీ నేతృత్వం వహిస్తే, మహావికాస్ అఘాడికి మాత్రం అక్కడ కాంగ్రెస్ పార్టీ నేతృత్వం వహిస్తుంది. ఈ మహాయుతి కూటమిలో బీజేపీ ప్రధానంగా పెద్ద పార్టీగా ఉండగా, అటు మరోవైపు షిండే వర్గానికి సంబంధించిన శివసేన పార్టీ, అజిత్ పవార్ వర్గానికి సంబంధించిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ మహాయుతి కూటమిలో ఉన్నాయి. మరోవైపు మహావికాస్ అఘాడీలో ఏదైతే ఆ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉందో దాంట్లో ఏదైతే శరద్ పవార్కి సంబంధించిన నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఉందో, మరోవైపు ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించి ఏదైతే బాల్ ఠాక్రే వారసత్వంగా వస్తున్నటువంటి వారసులు ఎవరైతే ఉన్నారో ఆయన సంబంధించిన ఉద్ధవ్ ఠాక్రే పార్టీ కూడా మహావికాస్ అఘాడీ కూటమిలో ఉంది. అయితే ఎంతో ఉత్కంఠ రేపుతున్న ఈ మహారాష్ట్ర ఫలితాలు కూడా దాదాపు ఫలితాలు వన్ సైడ్ వచ్చినాయని చెప్పుకోవచ్చు. దాదాపు ఇప్పటికీ ఆల్మోస్ట్ 225కు పైగా స్థానాల్లో మహాయుతి కూటమి లీడింగ్లో ఉంది. ఇందులో మరీ ముఖ్యంగా బీజేపీ ఆల్మోస్ట్ 145 స్థానాల్లో పోటీ చేస్తే 126 స్థానాలకు పైగా బీజేపీ లీడింగ్లో ఉంది. ఇక్కడ శివసేన, షిండే వర్గానికి సంబంధించిన శివసేన, దాంట్లో శివసేన పార్టీ దాదాపు 55 స్థానాల్లో లీడింగ్లో ఉంది. మరీ ముఖ్యంగా ఈ అజిత్ పవార్కు సంబంధించిన నేషనల్ కాంగ్రెస్ పార్టీ అది కూడా దాదాపు 40 పైగా స్థానాల్లో లీడింగ్లో ఉంది. అంటే దాదాపు ఈ 288 అసెంబ్లీ స్థానాలలో 225 పైగా ఈ ఏదైతే మహాయుతి కూటమి ఉందో అది ఇక్కడ లీడింగ్లో ఉంది. మొత్తంగా ఇవైతే ప్రతిపక్షాలకు నిజంగా షాక్ గురి చేశాయని చెప్పొచ్చు. మహారాష్ట్ర అనేది అత్యంత కీలకమైన రాష్ట్రం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్, బీహార్ తర్వాత అత్యధిక ఎంపీ స్థానాలు, ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక ఎంపీ స్థానాల రాష్ట్రం మహారాష్ట్ర. ఇక్కడ ఏ పార్టీలు పవర్లోకి రావడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది ముంబై ఆర్థిక రాజధాని, మన దేశ ఆర్థిక రాజధాని ముంబై ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. ఎస్పెషల్లీ దేశ రాజకీయాల్లో మనకు గుజరాత్ డామినేషన్ తర్వాత మహారాష్ట్ర డామినేషన్ మనకు ఎక్కువ కనబడుతూ ఉంటుంది. మా గుజరాత్, ఉత్తరప్రదేశ్ తర్వాత మహారాష్ట్ర డామినేషన్ కూడా అదే స్థాయిలో మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పవర్లోకి రావడం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఈ కూటమి, షిండే వర్గానికి సంబంధించిన ఏదైతే కూటమి ఉందో షిండే వర్గానికి చేదు అనుభవం ఎదురవుతుందేమో, ఏదైతే అసలైన వారసులు ఉన్నారో ఠాక్రే వారసులు ఎవరైతే ఉన్నారో ఆయన ఉద్ధవ్ ఠాక్రేనే అని చెప్పేసి అని అందరూ కూడా భావించారు. ఆయన్నే మెజార్టీ సీట్లలో గెలుస్తారు కావచ్చు, ఈసారి వస్తుంది కావచ్చు అని చెప్పేసి అని వాళ్ళంతా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. పార్టీ చీలిక అనేది బీజేపీకి నెగిటివ్గా పనిచేస్తుంది కావచ్చు అని చెప్పేసి అని ఇక్కడ అందరూ కూడా భావిస్తే అసలు పార్టీ చీలిక ఏమాత్రం కూడా ఇంపాక్ట్ చూపించలేదు. అటు అజిత్ పవార్ను కూడా, అజిత్ పవార్ కేంద్రంగా ఎన్సీపీ పార్టీని చీల్చినటువంటి ఎన్సీపీని చీల్చింది బీజేపీ. అటు షిండే కేంద్రంగా కూడా అటు శివసేనను చీల్చింది. అయితే ఈ చీలిక అనేది మహారాష్ట్రలో బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఇదేది కూడా పటాపంచలు అయిపోయింది. ఆ చీలిక ఏదైతే బీజేపీ చేపట్టిందో దానికి అనుకూలంగానే ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇటు సంపన్న మహారాష్ట్రలో, అటు పేద అంటే మహారాష్ట్రను రెండు రకాలుగా విభజిస్తారు, ఇటు పేద మహారాష్ట్ర, ఇటు సంపన్న మహారాష్ట్ర. ఈ రెండు మహారాష్ట్రాల్లో కూడా, ఈ రెండు విభాగాల్లో కూడా ఇటు ఆ మహాయుతి కూటమి బీజేపీ కూడా లీడింగ్లోకి వచ్చేస్తుంది. అక్కడ ఎస్పెషల్లీ ఏదైతే ఎన్నికలకు సరిగ్గా ఒక సంవత్సరం ముందు అనుకోవచ్చు, ఏదైతే లడ్కీ బెహన్ యోజన పథకం ఉందో ఆ పథకంలో భాగంగా ఇప్పుడున్నటువంటి మహాయుతి కూటమి ఎన్డీఏ ప్రభుత్వం కూడా అందరికీ 1500 రూపాయల చొప్పున ప్రతి నెల అకౌంట్లో ఇస్తుంది. దాదాపు ప్రతి నియోజకవర్గానికి 90,000 మంది లబ్ధిదారులు ఉన్నారు ఈ పథకానికి సంబంధించి మహిళలు. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2 నుంచి 3 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే అత్యంత ఇంపాక్ట్ ఆ పథకం చూపించిందని కూడా ఈ విశ్లేషణలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మహారాష్ట్రలో పార్టీల చీలికను ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ఆ బాల్ ఠాకరే కాంగ్రెస్ పార్టీ మీద జీవితకాలం పోరాటం చేసిండో, ఎన్సీపీ మీద జీవితకాలం పోరాటం చేసిండో, వాళ్ళతోనే ఉద్ధవ్ ఠాకరే వెళ్ళి కలవడం కూడా అక్కడ ఉన్నటువంటి ఆ మహారాష్ట్ర ప్రజలకు అది డైజెస్ట్ చేసుకోవడం కష్టంగా మారిందనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ తీర్పు కూడా అదే విధంగా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. మహారాష్ట్ర విషయానికి వచ్చేసరికి క్లీన్స్ దాదాపు ఆల్మోస్ట్ అంతా కూడా ఈ మహాయుతి కూటమే కూడా క్లీన్ స్వీప్ చేసినట్టు మనం భావించవచ్చు. ఫైనల్ రిజల్ట్ మనకు దాదాపు ఏదైతే ఈ మహావికాస్ అఘాడి ఉందో దాదాపు అది 50 సీట్ల వరకు, 50 సీట్ల లోపు ఉండే అవకాశం మాత్రం ఉంది. ప్రస్తుతం మహాయుతి కూటమిలో బీజేపీ 126 స్థానాలకు పైగా లీడింగ్లో ఉండగా శివసేన దాదాపు 50 స్థానాలకు పైగా లీడింగ్లో ఉంది. అలాగే ఎన్సీపీ ఏదైతే అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఉందో అది కూడా దాదాపు ఒక 40 స్థానాలకు పైగా లీడింగ్లో ఉంది. ఇక మహావికాస్ అఘాడి కూటమి విషయానికి వస్తే కాంగ్రెస్ 21 స్థానాల్లో లీడింగ్లో ఉంది. అలాగే శరద్ పవార్కు సంబంధించిన ఎన్సీపీ 12 స్థానాల్లో లీడింగ్లో ఉంది. శివసేన ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించిన శివసేన 17 స్థానాల్లో లీడింగ్లో ఉంది. అంటే దాదాపు ఇవన్నీ కూడా మోస్ట్లీ ఒక 50 నుంచి 60 లోపు సీట్లలో మాత్రమే ఈ మహావికాస్ అఘాడి కూటమి లీడింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే మొత్తంగా 225 స్థానాలకు పైగా ఇక్కడ మహాయుతి కూటమి లీడింగ్లో ఉంది. మొత్తంగా ఎస్పెషల్లీ రాజకీయంగా ఇప్పుడు ఏదైతే రెండోసారి, ఏదైతే వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిందో నరేంద్ర మోడీ సర్కార్, ఏదైతే ఎన్డీఏ సర్కార్ వచ్చిందో అది మహారాష్ట్ర అనేది చాలా కీలకమైంది. ఎందుకంటే మహారాష్ట్రలో ఎంపీ స్థానాల్లో దాదాపు ఎంపీ ఎలక్షన్స్లో అనుకున్నంత ఫలితాలు రాలేదు. సో ఇక్కడ కూడా ఈసారి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఓడిపోతుంది, మహావికాస్ అఘాడి కూటమి పవర్లోకి వస్తుందని అందరూ భావించిన నేపథ్యంలో వారందరి ఆలోచనలు, వారందరి అంచనాలు తలకిందులు చేస్తూ ఇక్కడ ఎన్డీఏ కూటమి మళ్ళీ విజయం సాధించింది, విజయం దిశగా పయనిస్తుంది. ఎంత లేదనుకున్నా ఫైనల్ లెక్కల ప్రకారం 225 స్థానాలకు పైగా ఈ మహాయుతి కూటమి ఇక్కడ సీట్లలో గెలిచే అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఇక ఈ ఎలక్షన్స్లో ఒకవేళ నెగిటివ్ రిజల్ట్ వస్తే ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఆ కేంద్రంలోని మోడీ సర్కార్ మీద పడేది. కానీ ఇందులో పాజిటివ్ రిజల్ట్ రావడం వల్ల ఈ ఈ ఈ దీని ఎఫెక్ట్ మాత్రం ఏమాత్రం కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ మీద, ఎన్డీఏ సర్కార్ మీద ఏమాత్రం నెగిటివ్ ప్రభావం చూపించే అవకాశం అయితే కనబడట్లేదు. దాదాపు ఈ ఫలితాలను బట్టి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి ఒక చర్చ రాజకీయ వర్గాల్లో స్టార్ట్ అయింది. ఎందుకంటే బీజేపీ ఆల్మోస్ట్ ఒక 90% స్ట్రైక్ రేట్ ఉంది కాబట్టి, ఆల్మోస్ట్ 90% స్ట్రైక్ రేట్ ఉండి 126 సీట్లకు పైగా కూడా అది లీడింగ్లో ఉంది కాబట్టి అతిపెద్ద పార్టీగా కూటమిలో బీజేపీ అవతరించింది. కాబట్టి ఇక్కడ బీజేపీ అభ్యర్థి అంటే దేవేంద్ర ఫడ్నవీస్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పిన ఊహాగానాలు వెలువెత్తుతున్నాయి. మరోవైపు షిండేకే అవకాశం ఇస్తారని చెప్పేసి అని శివసేన వర్గాలు చెప్తున్నాయి. లేదు అజిత్ పవార్ కూడా పగ్గాలు అప్పచెప్పే అవకాశం ఉందని అటు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే మొత్తంగా బీజేపీ స్ట్రాటజీ అయితే ఇక్కడ ఏ విధంగా ఉంటుందో అనేది ఇప్పుడు మాత్రం ఉత్కంఠ అందరిలో రేగుతుంది. ఎందుకంటే సీట్లు అనేది బీజేపీకి పెద్ద ఎత్తున రావడం, మెజార్టీ సీట్లు రావడంతోనే 100కు పైగా సీట్లు సాధించడంతోనే బీజేపీ పట్టును నిలుపుకుంది. అంటే ఎప్పుడైనా సరే ఒక కూటమి మనం ఏర్పడ్డప్పుడు ఆ కూటమిలో ఏదైతే పార్టీ ఉంటుందో ఆ పార్టీ పట్టు కోల్పోతే ఇతర పార్టీలకు పట్టు వస్తుంది. కానీ ఇక్కడ బీజేపీ పట్టు కోల్పోకుండా బీజేపీ ఏదైతే ఎన్ని సీట్లలో పోటీ చేసిందో 90% ఎబోవ్ కూడా స్ట్రైక్ రేట్ ఉండడం వల్ల ఇక్కడ బీజేపీ తన పట్టు నిలుపుకుంది. కాబట్టి ముఖ్యమంత్రి ఎంపికలో కూడా బీజేపీ డామినేషన్ కనబడే అవకాశం కనబడుతుంది. కాకపోతే 2025 ఫిబ్రవరి ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి. అక్కడ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో మరి ఈ ఇంపాక్ట్ అక్కడ ఏమైనా నెగిటివ్ చూపిస్తుందా? అక్కడ కూడా మనకు ఈ పొత్తుల వ్యవహారం అంటే ఇక్కడ ఓన్లీ బీజేపీ వ్యక్తిని అక్కడ సీఎంగా నియమిస్తే అక్కడ ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుందా? లేదంటే ఈ మహారాష్ట్ర ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అప్పటి వరకు షిండే వర్గానికి కానీ అజిత్ పవార్ వర్గానికి సీఎం సీట్ అప్పచెప్పుదామా, లేదంటే మన బీజేపీ వ్యక్తికి సీఎం సీట్ అప్పచెప్పుదామా, సీఎం ముఖ్యమంత్రి అని నియమిద్దామని చెప్పేసి అని బీజేపీ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నరేంద్ర మోడీ బీజేపీ అగ్రనాయకత్వం అంతా మహారాష్ట్రలో ల్యాండ్ అయ్యారు. వాళ్ళంతా కూడా మీటింగ్ పెట్టుకొని వాళ్ళంతా కూడా బీజేపీ కేంద్ర కార్యాలయంలో మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళంతా ఎవరు ముఖ్యమంత్రి అనే ఎంపికపై కూడా వాళ్ళంతా చర్చిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తంగా పరిస్థితులు మొత్తం బీజేపీకి ఫేవర్గా మారినాయి అనడంలో మహారాష్ట్రలో ఎలాంటి సందేహం లేదు. సో చూడాలి మరి, అంటే ఢిల్లీ ఎన్నికల్ని రాబోయే రోజులలో ఇప్పుడు ఈ మళ్ళీ 2025 అక్టోబర్ నవంబర్లోనే మళ్ళీ బీహార్లో ఎలక్షన్ ఉంది. అంటే అక్కడ కూడా కూటమి ఏదైతే నితీష్ కుమారు ఏదైతే బీజేపీ కలిసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తాయో, అంటే ఇక్కడ కూటమి గెలిచిన తర్వాత ఇక్కడ కూటమి వ్యక్తిని కాకుండా బీజేపీ వ్యక్తిని ముఖ్యమంత్రిగా నియమించింది కాబట్టి రేపు బీహార్లో కూడా నాకు నెగిటివ్గా మళ్ళీ వ్యక్తిని నియమిస్తే ఆ ఎఫెక్ట్ బీహార్లో పడుతుంది. నితీష్ కుమార్ భావిస్తే ఆ ఎఫెక్ట్ బీహార్లో పడుతుంది. కాబట్టి ఇంకొక 1 ఇయర్ వరకు అంటే ఏదైతే బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయో 2025 అక్టోబర్ నవంబర్, ఆ 1 ఇయర్ వరకు కూడా ఇక్కడ షిండేని కానీ అజిత్ పవార్ని కానీ ముఖ్యమంత్రిగా చేసి, ఎందుకంటే షిండే కూడా సెకండ్ బిగ్గెస్ట్ లార్జర్ పార్టీ అన్నమాట. అదే లార్జెస్ట్ పార్టీగా వచ్చింది ఏది బీజేపీ తర్వాత. సో షిండేని నియమించి ఏదైతే 2025 అక్టోబర్ నవంబర్లో బీహార్లో ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి మార్పు ఉంటుందా, లేదు ఇప్పుడే ప్రతిపక్షాలకు కానీ ఇప్పుడే లేదంటే మిత్రపక్షాలకు కానీ ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చి ఆ మాదే మెజారిటీ ఉంది కాబట్టి మా వ్యక్తినే మేము మా పార్టీ వ్యక్తిని మేము సీఎంగా ప్రకటిస్తామని చెప్పని ఆ మిత్రపక్షాలకు కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తుందా అన్నది మనం ఇక్కడ వేచి చూడాల్సి ఉంది. ఇకపోతే జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ అసెంబ్లీలో 81 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే దాదాపు ఒక 41 సీట్లు గెలవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే మనకు నవంబర్ 13 నవంబర్ 20 తారీఖున ఎలక్షన్స్ ఇక్కడ రెండు దశల్లో జరిగాయి. ఈరోజు జార్ఖండ్లో కూడా ఓట్ల లెక్కింపు సాగుతుంది. అయితే ఇక్కడ ఇండియా కూటమి ప్రధానంగా ఇండియా కూటమి అటు ఎన్డీఏ కూటమి రెండు కూడా ఇక్కడ ప్రధానంగా పోటీ ఈ రెండు కూటముల మధ్యలో ఉంది. ఇటు ఇండియా కూటమికి వచ్చేసరికి జార్ఖండ్ ముక్తి మోర్చా ప్లస్ కాంగ్రెస్ రెండు కలిపి ఇక్కడ పోటీ చేస్తున్నాయి. మరోవైపు ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి ఇక్కడ BJP and Jharkhand students union కలిసి పోటీ చేస్తున్నాయి. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ ఇండియా కూటమి మళ్ళీ ఇక్కడ పవర్లోకి రాబోయే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఆల్మోస్ట్ ఇప్పటికే 50+ స్థానాల్లో అంటే 50కి పైగా స్థానాల్లో ఇక్కడ ఇండియా కూటమి లీడింగ్లో ఉంది. జార్ఖండ్ ముక్తి మోర్చా ప్రధానంగా ఈ కూటమిలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇక్కడ ప్రస్తుతం సీట్ల విషయానికి వస్తే ఏ పార్టీ దాదాపు జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా దాదాపు 31 సీట్లకు పైగా స్థానాల్లో 31 సీట్లలో లీడింగ్లో ఉంటే కాంగ్రెస్కి మాత్రం ఇక్కడ 14 స్థానాల్లో లీడింగ్లో ఉంది. మరోవైపు బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమి విషయానికి వస్తే బీజేపీ 26 స్థానాల్లో లీడింగ్లో ఉంటే ఈ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్కి సంబంధించి అది ఒక స్థానంలో లీడింగ్లో ఉంది. అంటే ఇక్కడ క్లియర్గా కూడా ఓటర్లు అధికార పార్టీకి మళ్ళీ పట్టం కట్టినట్టు కలుస్తుంది. అంటే హేమంత్ సోరెన్ దాదాపు మళ్ళీ ఇక్కడ ముఖ్యమంత్రిగా మళ్ళీ అయ్యే అవకాశాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మ్యాజిక్ ఫిగర్ దాటి కూడా ఇండియా కూటమి ఇక్కడ అద్భుతంగా ప్రదర్శన కొనసాగిస్తుంది. మా మ్యాజిక్ ఫిగర్ను దాటి కూడా సీట్లలో కూడా ఆధిక్యంగా కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఇది హేమంత్ సోరెన్ ఉన్నారో ఆయన మీద ఈడీ కేసులు అయ్యి ఆయన జైల్లో కూడా ఉండడం జరిగింది. తర్వాత హేమంత్ సోరెన్ ఇక్కడ ఈడీ కేసులు అయ్యి జైలుకి వెళ్ళి ఆయన జైలు నుంచి బెయిల్ మీద బయటకు రావడంతో ఇదంతా కూడా ఏదైతే సింపతి ఫ్యాక్టర్ ఉందో అది బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. మరోవైపు చంపై సోరెన్ ఇక్కడ ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన అసంతృప్తితో ఉంటే ఆయన బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ కూడా ఆయన పార్టీలోకి తీసుకొని ఆయన కేంద్రంగా ఆయన నేతృత్వంలో ఎలక్షన్స్కి వెళ్ళడం జరిగింది. అయితే జార్ఖండ్ ప్రజలు ఈసారి ఖచ్చితంగా క్లియర్గా వాళ్ళు తీర్పునిచ్చారు. మళ్ళీ హేమంత్ సోరెన్కే వాళ్ళు ఈ పగ్గాలు అప్పచెప్పినట్టు మళ్ళీ ముఖ్యమంత్రి పగ్గాలు అప్పచెప్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. మళ్ళీ కూడా అంటే రెండు ఇప్పుడు మహారాష్ట్రకు వచ్చేసరికి అక్కడ అధికార పార్టీకి మళ్ళీ ప్రజలు పట్టం కట్టారు. ఇక్కడ జార్ఖండ్కి వచ్చేసరికి కూడా ఇక్కడ కూడా మళ్ళీ అధికార పార్టీకి పట్టం కట్టారు. హేమంత్ సోరెన్ ఖచ్చితంగా మళ్ళీ ఈసారి హేమంత్ సోరెనే ముఖ్యమంత్రి అవ్వడం దాదాపు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే జార్ఖండ్లో ఈసారి ఎలాగైనా పవర్లోకి రావాలని చెప్పేసి బీజేపీ ఎన్నో వ్యూహాలు రచించింది. కానీ ఇక్కడ ఆ వ్యూహాలు పెద్దగా వర్కౌట్ అయినట్టు కనబడట్లేదు. ఎందుకంటే హేమంత్ సోరెన్ పక్కా లోకల్, పక్కా ప్యూర్ ఆ జార్ఖండ్ వాది ఆయన. సో అది ఇక్కడ క్లియర్గా ప్రాంతీయవాదం క్లియర్గా పనిచేసినట్టు మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రజలు కూడా రిజల్ట్ ఆ విధంగానే మనకు స్పష్టంగా ఇచ్చినట్టు అర్థమవుతుంది. మొత్తంగా ఈ రెండు రాష్ట్రాలకు వచ్చేసరికి రెండు రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీలే కూడా మళ్ళీ పవర్లోకి రావడం జరిగింది. అంటే మహారాష్ట్ర అనేది ఎక్కువ ఫోకస్ పెట్టింది ఏదైతే బీజేపీ ఉందో ఆ మహారాష్ట్రలో రిజల్ట్ రావడం అనేది చాలా కీలకం. అక్కడ రిజల్ట్ వాళ్ళకి అనుకూలంగా వచ్చింది కాబట్టి బీజేపీ జోష్ మీద ఉంది. జార్ఖండ్లో ఈసారి కాకపోతే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో కూడా బీజేపీ ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. అంటే చెప్పుకోదగ్గ సీట్లు, చెప్పుకోదగ్గ స్థాయిలో కూడా ఇక్కడ జార్ఖండ్లో బీజేపీ సీట్లు రావడం జరిగింది. సో మొత్తంగా ఇది కూడా పూర్తిగా డల్ పర్ఫార్మెన్స్ ఏం కాదు, చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్సే. కాబట్టి బీజేపీ కూడా ఈ రెండు రాష్ట్రాల్లో వచ్చిన ఫలితాలతో మాత్రం ఫుల్ జోష్లో ఉన్న ఇప్పటికే బీజేపీ అధిష్టానం కూడా మీటింగ్స్ పెట్టేసుకుని వాళ్ళు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు మహారాష్ట్రలో, జార్ఖండ్లో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, చంపై సోరెన్కి ఏ విధంగా మనం ప్రాతినిధ్యం కల్పించాలి, రాబోయే రోజులలో ఆయన సేవలను ఏ విధంగా వాడుకోవాలి, ఎలాంటి వ్యూహాలు రచించాలి అనే ఇక్కడ ఆ బీజేపీ కూడా వాళ్ళు చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇకపోతే ఈ రెండు రాష్ట్రాల ఎలక్షన్స్ తర్వాత నెక్స్ట్ రాబోతున్న ఎలక్షన్స్ వచ్చేసి ఫిబ్రవరిలో ఎలక్షన్స్ ఉన్నాయి ఢిల్లీలో, తర్వాత అక్టోబర్ నవంబర్కి వచ్చేసరికి బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి. అంటే ఈ ఎలక్షన్ రిజల్ట్ ఖచ్చితంగా ఆ ఎలక్షన్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఇందులో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చిన నేపథ్యంలో ఆ ఎలక్షన్స్లో కూడా దూకుడుతో వ్యవహరించాలని చెప్పేసి అని బీజేపీ భావిస్తుంది. మరీ ముఖ్యంగా తెలంగాణకు కూడా ఈ మహారాష్ట్ర జార్ఖండ్ ఎలక్షన్స్తో లింక్ ఉంది. ఎందుకంటే తెలంగాణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నియామకం జరగాల్సి ఉంది. తర్వాత ఇక్కడ ప్రతిపక్ష పాత్ర సరిగ్గా పోషించట్లేదు బీజేపీ అని ఒక విమర్శలు ఉన్నాయి. అయితే ఈ మహారాష్ట్ర జార్ఖండ్ ఎలక్షన్స్ తర్వాత ఈ తెలంగాణలో కూడా ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని రాజకీయాల వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ కూడా పాజిటివ్ వచ్చిన నేపథ్యంలో అంటే దాదాపు సౌత్ ఇండియా మీద దృష్టి పెట్టి అటు కేరళ, అటు తమిళనాడు, ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా దూకుడుగా బీజేపీ వ్యవహరించే అవకాశం కనిపిస్తూ ఉంది. మరోవైపు అటు ఢిల్లీ ఎన్నికలకు కూడా పక్కా ప్లాన్స్తో ఇప్పటి నుంచి వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రిపేర్ అయ్యే అవకాశం కనబడుతుంది. మళ్ళీ ఇంకొక 1 year ఉన్నా సరే బీహార్ కూడా ఇక్కడ ఏదైతే ఇంపాక్ట్ ఏదైతే ఈ వ్యూహాలు రచించారో అదే వ్యూహాలను కూడా ఢిల్లీలో అటు బీహార్లో రచించడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ఎస్పెషల్లీ ఇటు మహారాష్ట్రకు వచ్చేసరికి ఎవరైతే రెబల్స్ ఉన్నారో దాదాపు 70కి పైగా సీట్లలో రెబల్స్ కాంగ్రెస్ను దెబ్బతీసినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ రెబల్స్ విషయంలో బీజేపీ మాత్రం ఒక పక్కా ప్లానింగ్తో ముందుకెళ్ళింది. ఏదైతే హర్యానాలో ఏ విధంగా అయితే ఒక పక్కా స్ట్రాటజీతో రెబల్స్ను శాంతపరిచి రెబల్స్ను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళని సెటిల్ చేసిందో, మహారాష్ట్రలో కూడా వీలైనంత వరకు రెబల్స్ ఎక్కువ మంది పోటీ చేయకుండా కూడా వాళ్ళను ఆపడం జరిగింది. కానీ కాంగ్రెస్కు మాత్రం రెబల్స్ చాలా గండి పెట్టారని చెప్పుకోవచ్చు మహారాష్ట్రకు వచ్చేసరికి. జార్ఖండ్కి వచ్చేసరికి పరిస్థితి ఏం లేదు, జార్ఖండ్ అంతా క్లియర్గా సాఫీగా సాగింది. రెండు కూటముల మధ్య కూడా ఇక్కడ పోటీ రాగా ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, ఏదైతే ఇండియా కూటమి ఉందో, ఆ ఇండియా కూటమి ఇక్కడ పవర్లోకి వచ్చేసింది. కానీ మహారాష్ట్రకు వచ్చేసరికి మాత్రం స్వతంత్రులు ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున దెబ్బ కొట్టారు. ఎస్పెషల్లీ ఏదైతే ఈ కూటమి ఉందో మహా వికాస్ అఘాడీలో 100కు పైగా సీట్లలో ఇక్కడ కాంగ్రెస్ పోటీ చేస్తే దాదాపు 20, 22 సీట్లలో మాత్రమే కాంగ్రెస్ తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. అంటే మహా వికాస్ అఘాడీ కూటమి ఓటమిలో కాంగ్రెస్ పాత్రనే ఎక్కువ కనిపిస్తుంది. సో మొత్తంగా కాంగ్రెస్కు మాత్రం వ్యతిరేక పవనాలు మహారాష్ట్రలో వీచాయని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్తో దోస్తి కట్టినందుకు ఇటు ఎన్సీపీకి, అటు ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేనకు కూడా వ్యతిరేక పవనాలు, వ్యతిరేక ఫలితాలు కూడా వచ్చినట్టు మనకు స్పష్టమవుతుంది. మొత్తంగా ఈ రెండు రాష్ట్రాల్లో వచ్చిన ఫలితాలతోని బీజేపీలో జోష్ నెలకొంది. ఈ జోష్ ఇటు సౌత్ ఇండియాలో నెక్స్ట్ పెట్టబోయే ఫోకస్లో మనకు కనబడే అవకాశాలు ఉన్నాయి. అటు ఢిల్లీ ఎలక్షన్స్లో, అటు రాబోయేటువంటి బీహార్ ఎలక్షన్స్లో కూడా ఇదే జోష్తో కూడా పార్టీ వర్గాలు ముందుకెళ్ళి అత్యంత ఉత్సాహంతో కూడా, అత్యుత్సాహంతో కూడా పనిచేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఏదైనా మొత్తంగా ఇది పరిస్థితి. రెండు రాష్ట్రాలు కూడా దాదాపు బీజేపీ జార్ఖండ్లో చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ చేసింది. మరోవైపు మహారాష్ట్రలో మాత్రం ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ దిశ కూడా ప్రయాణించింది. మొత్తంగా ఇది పరిస్థితి. మరిన్ని అంశాలకు సంబంధించి మళ్ళీ మనం కవిత నెక్స్ట్ అప్డేట్స్లో మనం మన Politikos Media ప్రేక్షకులకు అందిద్దాం. Thank you. Over to you Kavitha.
Thank you Raj Mahendra. ఇదండి మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.